రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనము వరి వరి పొలాన్ని సందర్శించడం జరిగింది. వరిలో వచ్చేసి వాతావరణము నైట్ టైం వచ్చేసి వాతావరణము ఎక్కువ చలి ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ ఈ బ్లాస్ట్ డిసీజ్ అనేది ఉధృతి ఎక్కువగా ఉంది. ప్రస్తుతం వచ్చేసి ఈ బ్లాస్ట్ డిసీజ్ని మనం సమర్థవంతంగా నివారించుకోగల నివారించుకోవాలి. లేని పక్షంలో ఇది ఉధృతి పెరిగేసి పిలక దశ దాటిన తర్వాత వెన్ను పొట్ట దశలో వచ్చేసి తర్వాత వెన్ను దశలో కూడా దీని ప్రభావం చూపిస్తుంది. వెన్ను దశలో దీని ప్రభావం అలాగే ఉండిందంటే మెడవిరుపు తెగులకు కూడా దారితీస్తుంది. పొట్ట దశలో వచ్చిందన్న పొట్ట పొట్ట దశలో కూడా ఈ ఈ యొక్క బ్లాస్ట్ డిసీజ్ ఉందంటే అది వచ్చేసి మెడవిరుపు తెగులకు కూడా దారితీసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఈ దశలోనే, ఈ పిలక దశలోనే మనం ఈ యొక్క ఈ బ్లాస్ట్ డిసీజ్ని మనం సమర్థవంతంగా నివారించుకోగలిగితే మనకు ఈ బ్లాస్ట్ డిసీజ్ అనేది ఇంతటితో సమర్థవంతంగా నివారించబడుతుంది. దీనికి వచ్చేసి మెయిన్గా వచ్చేసి మనము మూడు పంతొమ్మిదిలో ఒక కేజీ ఎకరాకు రెండు వందల లీటర్ల నీళ్ళకు, అలాగే మనకు ట్రైసైక్లోజోల్ అని చెప్పేసి వన్ వన్ ట్వంటీ గ్రామ్స్ ఒక ఎకరాకు పిచికారు చేసుకున్నట్లయితే ఈ యొక్క బ్లాస్ట్ డిసీజ్ను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే రైతులు ఎక్కువ పొటాస్ ఎరువును వేయడం లేదు. ఒకసారి వాళ్ళతో వాళ్ళను అడిగిన తర్వాత పొటాస్ వేయలేదని తెలిస్తే ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు పొటాసు, ఎర్ర పొటాసు ఎంఓపిని కూడా వేసుకున్నట్లయితే ఈ యొక్క బ్లాస్ట్ డిసీజ్ ఉధృతిని సమర్థవంతంగా నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని వరి రైతులు ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.